యంగ్ టైగర్ ఎన్టీఆర్ కథానాయకుడిగా ప్రశాంత్ నీల్ పాన్ ఇండియా సినిమాకి రంగం సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. సమ్మర్ నుంచి ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కనుంది. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారు. తారక్ వార్ 2 నుంచి రిలీవ్ అవగానే రెగ్యులర్ షూటింగ్ మొదలు పెట్టాలని ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. ఈ సినిమా మొదలుపెట్టి రిలీజ్ చేయడానికి ఎలా లేదన్నా ఏడాదిన్నర నుంచి 2 ఏళ్లు సమయం పడుతుందన్నది ఓ అంచనా. ఒకవేళ దేవర 2 ఉంటే గనుక 2 ఏళ్ల తర్వాత మాటే అన్నది నిన్నటి వరకు వినిపించిన ప్రచారం. అయితే ఇప్పుడు దేవర 2 స్థానంలో మరో కొత్త ప్రాజెక్ట్ తెరపైకి వస్తుంది. ఎన్టీఆర్ హీరోగా కోలీవుడ్ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ ఓ ప్రాజెక్ట్ దిశగా అడుగులు వేస్తున్నాడంట. ఇప్పటికే తారక్ని కలిసి లైన్ కూడా వినిపించాడంట. నచ్చడంతో డెవలప్ చేయమని తారక్ సూచించాడంట. ఇదే నిజమైతే ప్రశాంత్ నీల్ సినిమా తర్వాత నెల్సన్ ప్రాజెక్ట్కి ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే దేవరపై చాలా నెగిటివిటీ ఉంది. ఈ నేపథ్యంలో దేవర 2 చేస్తారా లేదా అన్నది ఇంకో సందేహంగానే ఉంది. పైకి చేస్తామని చెబుతున్నా నిజంగా చేయాలనుకుంటే తారక్ ఇప్పటికే స్పష్టమైన వివరాలు అందించారు అన్నది ఓ వర్గం మాట. దాన్ని బేస్ చేసుకుంటే దేవర 2 దాదాపు లేనట్లే. ఇక నెల్సన్ ప్రాజెక్ట్ పట్టాలెక్కడానికి 2 ఏళ్లు పడుతుంది. ప్రస్తుతం నెల్సన్ సూపర్ స్టార్ రజనీకాంత్ కథానాయకుడిగా జైలర్ 2ని పట్టాలెక్కించే పనిలో ఉన్నాడు. ప్రస్తుతం రజనీకాంత్ కూలీ షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా ఆగస్టులోనే స్టార్ట్ అవనుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి ఎటువంటి వార్తలు ఇప్పటివరకు అప్డేట్ రాలేదు. ఈ నేపథ్యంలో ఈ సినిమా షూటింగ్ ఏప్రిల్ మే వరకు జరుగుతుందనే ప్రచారంలో ఉంది. ఈ సినిమా రిలీజ్ అనంతరం రజనీకాంత్ కొంత విరామం తీసుకోనున్నారు. అనంతరం నేరుగా జైలర్ 2 షూట్లో పాల్గొంటారు. ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసి రిలీజ్ చేయడానికి ఎలా లేదన్నా ఏడాదిన్నర సమయం పడుతుందని అంచనా. ఈలోగా తారక్ ప్రశాంత్ నీల్ సినిమా కూడా కొలిక్కి వస్తుంది. దాన్ని బట్టి నెల్సన్ సినిమాకి తారక్ డేట్లు షెడ్యూల్ చేసే అవకాశం ఉంది. అయితే ఈ సినిమాల పట్ల భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఎందుకనంటే తారక్ సినిమా అనగానే అందరికీ ఆటోమేటిక్గా అంచనాలు అనేవి మొదలవుతూ ఉంటాయి. అయితే నెల్సన్ దిలీప్ కుమార్ ఇప్పటికే కోలీవుడ్లో అద్భుతమైన ఫామ్తో అద్భుతమైన సినిమాలు తీస్తున్నాడు. అయితే ఇప్పుడు టాలీవుడ్లో one of the best actors, best dancers అయిన తారక్తో సినిమా అనగానే అంచనాలు అమాంతరం పైకి పెరిగిపోయాయి. ఎందుకనంటే తారక్ లాంటి ఒక మాస్టర్ యాక్టర్ని ఒక డైరెక్టర్ డైరెక్ట్ చేయాలి అని అంటే ఆయనలో ప్రతిభ ఎంతో ఉండాలి. ఎందుకంటే తారక్ ఈజీగా డైరెక్టర్స్ యొక్క ఆ మార్క్ని క్రాస్ చేసేయగలడు. ఎందుకనంటే వాళ్ళు డైరెక్ట్ చేస్తున్నటువంటి ఆ దర్శకత్వాన్ని కూడా డామినేట్ చేసి యాక్ట్ చేసే సత్తా ఉన్న యాక్టర్ తారక్. అయితే తారక్ని డైరెక్ట్ చేయాలి అని అంటే అద్భుతమైన కథ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే తారక్ టెంపర్ సినిమా తర్వాత నుంచి ఇంతవరకు ఒక్క సినిమా కూడా ఫెయిల్యూర్ అవ్వలేదు. ఆ సినిమాలో కథ లేకపోయినా, యావరేజ్ టాక్ వచ్చినా, యావరేజ్గా ఉన్నప్పటికీ తన స్టామినాతో అన్ని సినిమాలను హిట్ చేసుకోగల సత్తా ఉన్న యాక్టర్ ఎన్టీఆర్. అయితే అలాంటి యాక్టర్తో అద్భుతమైన కథని పండిస్తే ఇంకా ఆ సినిమాకు ఎలివేషన్ ఎక్కువ ఉంటుందని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
అయితే ఆ సినిమాను ఎంత తొందరగా స్టార్ట్ చేస్తారనేది ఇప్పుడు తేలాల్సి ఉంది. ఎందుకనంటే ఒకప్పుడంటే సినిమాని 6 నెలల్లో, సంవత్సరంలో ముగించేసేవారు. కానీ ఇప్పుడున్న ట్రెండ్లో ప్రతి సినిమా పాన్ ఇండియా అయ్యే విధంగా యాక్టర్స్ చూసుకుంటున్నారు. అందుట్లోనూ ఆల్రెడీ పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సంపాదించుకుంటున్న తారక్ తన ప్రతి సినిమాను పాన్ ఇండియా లెవెల్లోనే రిలీజ్ చేయాలి అనుకుంటున్నాడు. అయితే ఆ అడుగుల నేపథ్యంలోనే దేవరా అనే సినిమాని రిలీజ్ చేసినప్పటికీ అది ఆశించిన స్థాయిలో ప్రతి రాష్ట్రంలో ఆడలేదు. అయితే ఇప్పుడు చేయబోయే ప్రశాంత్ నీల్ సినిమా మాత్రం దేశం మొత్తాన్ని కుదిపేయబోతుంది అనే ఒక టాక్ ఉంది. ఎందుకనంటే ఆల్రెడీ ప్రశాంత్ నీల్ తన సత్తాను కేజీఎఫ్ 1, 2లతో పాటు సలార్తో నిరూపించుకున్నాడు. ఇప్పుడు తారక్తో అంటే ఆ బూస్టప్ మరీ ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే ప్రశాంత్ నీల్ ఎన్నో సందర్భాల్లో చెప్పిన మాట, నా ఫేవరెట్ యాక్టర్ ఎవరైనా ఉన్నారు అని అంటే అది తారక్ అని. తారక్తో సినిమా చేస్తే అది మామూలుగా ఉండదు. ఎందుకనంటే నా అభిమాన నటుడు తారక్, తారక్ని డైరెక్ట్ చేయాలని ప్రతి డైరెక్టర్కి ఉంటుంది. ఎందుకంటే అలాంటి ఒక యాక్టర్ని చూపించాలి అని అంటే మనలో ప్రతిభ చాలా అవసరమని చాలా సందర్భాల్లో చెప్పాడు. నా అభిమాన నటుడైనటువంటి ఎన్టీఆర్ను డైరెక్ట్ చేస్తే ఆ సినిమాకి సంబంధించి కథ కానీ, స్క్రీన్ ప్లే కానీ, ఎలివేషన్స్ కానీ మామూలుగా ఉండవని చాలా సందర్భాల్లో చెప్పాడు. అయితే తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయినటువంటి ఒక కథతో, తన డ్రీమ్ హీరో అయినటువంటి ఎన్టీఆర్తో ఈ కథ ఏ విధంగానైనా తెరకెక్కించాలనే పట్టుదలతో ఉన్నాడు ప్రశాంత్ నీల్. అలాంటి పట్టుదల కలిగి ఉన్న ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ని ఇంకెలా చూపిస్తాడా అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా విజయ్ దేవరకొండ సినిమా కోసం ఎన్టీఆర్ తన వాయిస్ ఓవర్ని ఇస్తున్నాడు. ఆ టీజర్ ఇవాళ రిలీజ్ కానుంది. ఆ టీజర్ కోసం వచ్చినటువంటి ఫోటోల్లో ఎన్టీఆర్ చాలా అద్భుతంగా కనిపిస్తున్నాడు. ఎందుకనంటే సన్నంగా అయిపోయి అద్భుతమైన కండలు తిరిగిన దేహంతో, మంచి ట్రిమ్ బియర్డ్తో చాలా ట్రెండీగా కనబడుతున్నాడు. అయితే ఈ లుక్ ప్రశాంత్ నీల్ సినిమా కోసమేనా అని అందరూ చర్చించుకుంటున్నారు. ఎందుకనంటే ఎన్టీఆర్ ప్రతి సినిమాలో ఒకేలా కనబడుతున్నాడు అనే విమర్శ ఉంది. ఎందుకనంటే ఒకప్పుడు ఎన్టీఆర్ అన్ని సినిమాల్లో ఒకేలా ఉంటున్నారు. అయితే టెంపర్ తర్వాత నుంచి ప్రతి సినిమాలో వినూత్నంగా కనిపించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే లాస్ట్ సినిమా దేవరాకి ఈ సినిమా నీల్ సినిమాకి సంబంధించి ఆ చేంజ్ ఓవర్ ఖచ్చితంగా చూపించగలగాలి. ఎందుకనంటే ప్రతి సినిమాలో ఆ చేంజ్ ఓవర్ ఉంటేనే ఆ హీరోకి తగినటువంటి క్యారెక్టర్కి సంబంధించి ఎలివేషన్ అనేది వస్తుంది. ప్రతి సినిమాలో ఒకే లుక్ ఉంటే ఆ ఎలివేషన్ అనేది రాదనేది ప్రజల వాదన. అందుకే ఎన్టీఆర్ రీసెంట్గా వచ్చిన ఫోటోల్లో తన మేక్ ఓవర్తో అందరినీ ట్రెండ్కి తగ్గట్టు తను మారుతూ ఉన్నాడు. అయితే ఎన్టీఆర్ నుంచి సినిమా వచ్చి చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇవాళ రిలీజ్ అయ్యే విజయ్ దేవరకొండ టీజర్తో ఆయన వాయిస్ని విని ఆ వాయిస్తో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆనందాన్ని వ్యక్తం చేయబోతున్నారు. ఎందుకనంటే ఎన్టీఆర్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఎన్టీఆర్ అనేది ఒక పేరు కాదు, అదొక బ్రాండ్ అనేది ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాదన. అయితే విజయ్ దేవరకొండ లాంటి యాక్టర్ కోసం ఎన్టీఆర్ వస్తున్నాడు అని అంటే విజయ్ దేవరకొండ సినిమాలో ఎంతో కంటెంట్ ఉంటుంది అని వాళ్ళు ఆశిస్తున్నారు. కాంటెంట్ లేకుండా ఊరికినే ఎన్టీఆర్ దిగడు అనేది ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆలోచిస్తున్నారు. అయితే విజయ్ దేవరకొండ సినిమా కోసం ఇటు ఎన్టీఆర్ కాకుండా తమిళ్లో సూర్య, బాలీవుడ్లో రణబీర్ కపూర్ కూడా వాళ్ళ వాయిస్ని వినిపించబోతున్నారు. అయితే వాయిస్ని వినిపించబోతున్నారు అని అంటే, అంత పెద్ద స్టార్స్ విజయ్ దేవరకొండ కోసం వస్తున్నారు అని అంటే ఆ కథలో ఎంత డెప్త్ ఉంటుంది అనేది ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. అయితే వీళ్ళ ముగ్గురులో ఎన్టీఆర్ వాయిస్ చాలా గంభీరంగా ఉంటుంది. అలాంటి గంభీరమైన వాయిస్లో ఆయన వాయిస్ ఓవర్ ఇస్తే ఆ వాయిస్ ఓవర్కి తగ్గట్టు వచ్చేటువంటి ఎలివేషన్స్ ఏ విధంగా ఉంటాయని అభిమానులు ఇప్పటి నుంచే ఆలోచించుకుంటున్నారు. అయితే ఎన్టీఆర్ వాయిస్తోనే కాదు, ఆయన యాక్టింగ్తోనూ ఎన్నోసార్లు మెప్పించాడు. ఆయన కళ్ళతో యాక్టింగ్ చేస్తే అది అద్భుతంగా ఉంటుందని ఆయన ఫ్యాన్స్ అంటారు. అందుకనే ఈసారి తన గళాన్ని విజయ్ దేవరకొండ కోసం ఉపయోగించబోతున్నటువంటి ఎన్టీఆర్ వాయిస్ కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా ఎలా ఉండబోతుంది, విజయ్ దేవరకొండ కెరియర్లో మైలురాయిగా ఉండబోతుంది అని విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ అంటున్నారు. ఆల్రెడీ నాగవంశీ ఈ చిత్రం కోసం కేజీఎఫ్ 1, 2 ఏ విధంగా అయితే యష్కి బూస్టప్ ఇచ్చిందో, నేషనల్ లెవెల్లో క్రేజ్ వచ్చిందో, అదే విధమైనటువంటి క్రేజ్ విజయ్ దేవరకొండకి ఈ సినిమాతో రాబోతుంది. ఈ సినిమాని రెండు పార్ట్లుగా తీయబోతున్నామని ఆల్రెడీ చెప్పారు. అయితే ఈ రెండు పార్ట్లకి వాయిస్ ఓవర్ ఎన్టీఆర్ఏ ఇస్తారా లేకపోతే ఇంకెవరైనా మారుతారనే దాని పట్ల సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎందుకనంటే ఎన్టీఆర్ వాయిస్ ఓవర్తో కనుక ఈ సినిమాలు ప్రారంభమైతే కేజీఎఫ్కి ఏ విధంగా అయితే సుధాకర్ వాయిస్ ప్లస్ అయిందో అలా ఎన్టీఆర్ వాయిస్ ఓవర్తో కనుక సినిమా స్టార్ట్ అయ్యి ఎలివేషన్స్ పడితే విజయ్ దేవరకొండ సినిమా అమాంతం పైకి పోతుంది. ఎందుకనంటే ఎన్టీఆర్ వాయిస్లో ఉండేటువంటి ఆ గంభీరం అలాంటిది. మరి ఆయన వాయిస్తో వస్తుంది కాబట్టి ఆయన ఫ్యాన్స్ సపోర్ట్ కూడా విజయ్ దేవరకొండకి ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇక్కడ ప్రశాంత్ నీల్ సినిమాలో ఎన్టీఆర్ ఏ విధంగా ఉంటాడు అనే దాని పట్ల అందరూ ఆలోచిస్తున్నారు. అయితే ప్రశాంత్ నీల్ సినిమా తరువాత నెల్సన్తో తీయబోయే సినిమా కోసం కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకనంటే ఆల్రెడీ జైలర్ సినిమాతో నెల్సన్ తన స్టామినా ఏంటో అందరికీ నిరూపించుకున్నాడు. ఇండియా వైడ్గా నెల్సన్ పేరు మారుమ్రోగిపోయింది. అయితే జైలర్ 2 తర్వాత ఆయన వరుసగా ఎన్టీఆర్తో, అల్లు అర్జున్తో సినిమాలు చేయబోతున్నాడు అనేటువంటి టాక్ కూడా ఉంది. ఎందుకనంటే వీరిద్దరూ అద్భుతమైన యాక్టర్స్. తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, ఇండియాలోనే one of the best actors ఎవరు అని అంటే చాలా వేలల్లో లెక్కబెట్టే యాక్టర్స్ ఉంటారు. అలాంటి యాక్టర్స్లో అల్లు అర్జున్, ఎన్టీఆర్ ఒకరు. వీళ్ళిద్దరితో నెల్సన్ సినిమా ఉండబోతుంది అని అంటున్నారు. దానికి ఎన్టీఆర్ ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఒక్కడుగు ముందు వేసి ఈ సినిమా మల్టీ స్టార్గా ఉండబోతుంది అని అంటున్నారు. ఎందుకనంటే అల్లు అర్జున్తో చర్చలు జరిపారు, ఎన్టీఆర్తో చర్చలు జరిపారు, ఒకే సమయంలో ఇద్దరితో చర్చలు జరిపారు కాబట్టి ఈ సినిమా మల్టీ స్టార్ అవ్వబోతుందా? ఒకవేళ ఎన్టీఆర్ అల్లు అర్జున్ కలిస్తే అది ప్రభంజనమే అవుతుంది. ఎందుకంటే ఆ ఇద్దరు కూడా రెండు పవర్ హౌస్ లాంటి వాళ్ళు. ఇండియాలోనే బిగ్గెస్ట్ క్రౌడ్ పుల్లర్స్ వీళ్ళిద్దరు. అలాంటి ఇద్దరు యాక్టర్స్ కలిసి ఒక సినిమా చేస్తే అది కూడా నెల్సన్ లాంటి డైరెక్టర్ దానికి డైరెక్షన్ చేస్తే అది అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ జైలర్ సినిమాలో మనం చూసాం, రజనీకాంత్, మోహన్ లాల్, శివరాజ్ కుమార్ని పెట్టి అద్భుతమైన సీన్లు తీశారు. అదే ఇద్దరు పవర్ హౌస్లు అయినటువంటి లేటెస్ట్ సెన్సేషన్ క్రియేట్ చేసిన పుష్ప 2తో క్రియేట్ చేసిన అల్లు అర్జున్ని, అదేవిధంగా ట్రిపుల్ ఆర్తో తన స్టామినాని మరోసారి ప్రపంచానికి తెలియజేసిన ఎన్టీఆర్ని కలిపి సినిమా తీస్తే అది ఎటువంటి ప్రభంజనాన్ని సృష్టిస్తుందో అందరికీ తెలిసిందే. జైలర్లో వచ్చినటువంటి ఎలివేషన్స్ కనుక వీరిద్దరికి పడితే ఆ సినిమా ప్రభంజనమే అవుతుందని అందరూ అంటున్నారు. అయితే ఎన్టీఆర్తో తీయబోయే సినిమా, అల్లు అర్జున్తో తీయబోయే సినిమా రెండు వేరువేరు సినిమాలా, లేకపోతే ఇద్దరిని కలిపి ఒకటే సినిమాగా మల్టీ స్టార్గా తీయబోతున్నాడా అనే దాని పట్ల ఇప్పటివరకు అయితే ఎటువంటి స్పష్టత లేదు. అయితే నెల్సన్ చేయబోయే సినిమా ఎన్టీఆర్తో సింగిల్గా ఉంటుందా, లేకపోతే అల్లు అర్జున్తో కలిపి మల్టీ స్టార్గా ఉంటుందా అనే దాని పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్స్ ద్వారా ఈ సినిమాకు వచ్చే హైప్ని మరింత తెలియజేయండి.